ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు మరియు విఆర్ఓ శ్రీనివాసరావు గారికి నమస్కారం అండి. ముఖ్యంగా ఏమిటంటే, ఈ దేవాలయము పురాతనంగా 150 సంవత్సరాలదండి. 150 సంవత్సరాల క్రితం మళకా రాఘోబా గారు నిర్మించారు. అప్పటి నుండి మనము దీనికి ట్రస్టులుగా మన పెద్దనాన్న గారు, మా నాన్నగారు, మా చిన్నాన్న గారు, మా అన్నయ్యలు, మన బంధువులు అందరూ ప్రతి ఒక్కరూ దీనిలో ట్రస్టీగా ఉండి ఈ దేవాలయాన్ని నడుపుతూ ఉన్నామండి. దీనికి ప్రత్యేకంగా బైలా కూడా తయారు చేసుకుని దీన్ని కొన్ని సంవత్సరాల నుండి నడిపిస్తూనే ఉన్నామండి మేము. ఇది గవర్నమెంట్కి కానీ, ప్రభుత్వంకి కానీ, ఎండోమెంట్కి కానీ ఎటువంటి సంబంధం లేని స్థలం అండి. ఇది మొత్తం స్థలం వచ్చేసి 4 ఎకరాల 56 సెంట్లు ఉందండి దీని విస్తీర్ణం మొత్తంలో. దీని సర్వే నంబర్ వచ్చేసి 293/12 నుంచి 19 సబ్ డివిజన్. ఇది సబ్ డివిజన్ 1983వ సంవత్సరంలో, 83 సంవత్సరంలో సబ్ డివిజన్ అయిందండి ఇది. ముఖ్యంగా మేము ఈ దేవాలయానికి రావడానికి ముఖ్యంగా కారణం ఏమిటంటే, ఈరోజు మీడియా విలేకరులకు కలవడం ముఖ్యంగా ఉద్దేశము, కొన్ని సంవత్సరాల క్రితం ఒక జీవరాజ స్వామి అనే మనిషి స్వామిగా చేరి మా దేవాలయంలో స్వామిగా ఉండి కొంతమంది ఎండోమెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిని మజ్జిగ చేసుకుని వారి వద్దకు వెళ్ళి ఈ దేవాలయానికి సంబంధించింది ఎటువంటి లిఖితపూర్వకముగా ఎటువంటి పేపర్లు కానీ ఇంకొకటి కానీ లేవు అని చెప్పేసి వాళ్ళని నమ్మించి మోసగించి ఈ దేవాలయం ఏకంగా ఈ దేవాలయము పేరును మార్చి తను సొంతంగా సింగిల్ ట్రస్టీగా రిజిస్టర్ చేసుకుని 43 రిజిస్టర్ చేసుకున్నారండి. అది చేసుకున్నప్పటి నుంచి మనకైతే ఎటువంటి సమాచారం కూడా లేదు దీనికి. మనము ప్రతి సంవత్సరం వల్లే పూజలు పునస్కారాలు, మరి శని త్రయోదశి వస్తే స్వామివారికి పూజలు చేస్తున్నాము, నిత్యము స్వామివారికి కైంకర్యం జరుగుతుంది. కానీ ఆయన మనకు తెలియకుండా అందరూ ట్రస్టీలను మోసగించి అతనుకు సొంతంగా అతనుకు మరియు తన కుమారుడు శివకుమార్ అనే పేరు పైన సింగిల్ ట్రస్టీగా పరంపరగా రాసుకున్నాడండి. దీనికి నేను ఎన్నిసార్లు ఎండోమెంట్ వారికి కానీ, ఎండోమెంట్ వారికి దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్కి కానివ్వండి, ఇన్స్పెక్టర్కి కానివ్వండి, ఎండోమెంట్ ఆఫీసర్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని కానివ్వండి, ఇచ్చినామండి. ఎన్నిసార్లు మనము వాళ్ళకి కంప్లైంట్ చేసినా వాళ్ళు ఎవరు పట్టించుకోవటం లేదు. మరి తర్వాత మనము ఇలా కాదు అని చెప్పేసి సబ్ కలెక్టర్ గారి చేత నుండి గ్రీవెన్స్, పబ్లిక్ గ్రీవెన్స్లో మనం దాఖలు చేయడం జరిగిందండి. కంప్లైంట్ దాఖలు చేయడం జరిగింది. అందులో భాగంగా సారు డిప్యూటీ కమిషనర్కి రాస్తారు రెఫరు. అక్కడ నుంచి మనకు ఎటువంటి సమాచారం వస్తుందంటే, వాళ్ళు ఎలా చేస్తున్నారంటే డిప్యూటీ కమిషనర్ కానివ్వండి, ఇన్స్పెక్టర్ కానివ్వండి, వాళ్ళ ఆఫీస్లో అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ బిందు గారు కానివ్వండి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకు దీంట్లో మన వాట్సాప్ ద్వారా వీడియో కాల్ చేసి, వీడియో కాల్ ద్వారా మనకు వీడియో కాల్ చేసి, వీడియో కాల్ చేసి అందులో ఫోటో క్యాప్చర్ చేసి మీ సమస్య పరిష్కారం అయిందని చెప్పేసి ఇలా ఇస్తున్నారండి. వాళ్ళు అందరూ కుమ్మక్కయ్యి ఇలాంటివన్నీ చేస్తున్నారు. మా ఉద్దేశం ఏమిటంటే వాళ్ళు ఖచ్చితంగా ఇది దీనికి రద్దు చేయమని చెప్పేసి మేము ప్రత్యేకంగా కోరడం జరిగిందండి. మొన్నటి వరకు కూడా ఎంఆర్ఓ గారికి రెఫర్ రాశారు సారు. అందులో భాగంగా శ్రీనివాస్ గారు వచ్చి పరీక్షించి వెళ్ళడం జరిగింది. శ్రీ అశ్వత్థరామలింగేశ్వర స్వామి దేవాలయము, అశ్వత్థ నగర్, ఆదోని. నా పేరు గోవిందరాజ్ అండి. ఈ బోర్డు కూడా వాడు యాడో తీసి పారేసినాడు. దేవాలయం బోర్డు కూడా ఉండింది. దేవాలయం బోర్డు శ్రీ కోట అశ్వత్థరామలింగేశ్వర స్వామి దేవాలయం అని ఉండింది, చాలా రోజుల నుంచి ఉంది. ఇది తీసి పారేశారు. రండి, చూపండి.
లేదు, మేము జస్ట్ ఒక ఐడియా కోసం వస్తుంది. మామూలుగా మీరు అడిగిన దానికి ఇన్ఫర్మేషన్ ఇద్దాము.
మీకు చూపించాలి, చూస్తే మీకు కూడా ఐడియా వస్తుంది కదా.
చూడండి సార్.
ఐదు రకాల చెట్లు ఉన్నాయి. ఒకటే దాంట్లో. ఇట్లా కావాలని ఈ పరిధి చూసి వాడు అందరికి వచ్చిన వాళ్ళందరికీ చెప్తూనే ఉంటాడు, ఇట్లా పోయింది, ఇట్లా పోయింది అని. ఫోటోస్ కూడా మీరు
कितने एकड़ है पूरे?
4.5 एकड़.
ये।
నేను సబ్ కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా సారు ఎంఆర్ఓ గారికి రిఫర్ చేశారు. అందులో భాగంగా రెండు రోజులు కదా, ఇప్పుడు ఎవరైనా గ్రీవెన్స్ ఇచ్చినప్పుడు అది నిజం ఉందా లేదా అనేది, అక్కడ ఉందా లేదా.
सेवा करणारे तो आहे का पहिले? इकडे खान बैठला ना, लाखों रुपये तुमच्या पाहिजे. कंदाचं डुबे नो, कंदाचं मोस करून खान घेऊन बैठला ना.
तू मोस करून नो, केणार
खाणार रे, गुडीचं नाव ऐकून तुम्ही खान घेऊन बैठला नाही मग.
गुडी नाव
अजून चिकून पाडे, चिकून पाडे की त्याचा बाका मी खाऊन गेलता.
गुडी तुझ्या नावाने.
माणसं थवल्याचो गु खाराला त्यांचो.
గుడి గుడి
हा, त्यांचं गु खाराला नाही म्हणलो.
గుడి तुझ्या नावावर करेंगे.
हा, आमची बाजू नाही गुढी आमच्या नावावर करेंगे नाही आता इको ये बी खाता तम खाऊ बकरी तुम्ही. हा, खाऊ बकरी तत्ता लुबे उडू पडला तू का येता उडू पडला तुम्हाला.
Tanvi organic mart Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.